హలో పిల్లలు, ఇవాళ మనం రెండు ఫుడ్ టీమ్స్ ని కలుద్దాం, హెల్తీ హీరోస్ మరియు జంకీ జంకీస్. ఎవరు శక్తి ఇస్తారో తెలుసుకుందాం.
హాయ్ పిల్లలు, నేను ఆపిల్ అన్ని. నేను మీకు విటమిన్లు ఇస్తా, మిమ్మల్ని బలంగా ఉంచుతా. నేను బ్రోకోలీ బెన్. నాకు శక్తి ఉంది, మీకు కూడా నేనే శక్తి ఇస్తా. నేను మిల్క్ మ్యాక్స్. మీ ఎముకలు బలంగా ఉండటానికి నేను సహాయం చేస్తాను.
నేను బర్గర్ బాబ్. చాలా రుచిగా ఉంటాను, కానీ ఎక్కువ తింటే నిద్రపోతారు.
నేను ఫ్రైస్ ఫ్రెడ్డీ. మొదట ఫన్, తర్వాత అలసట.
చాలా తీయగా ఉంటాను. ఉత్సాహం ఒక క్షణం.
నేను కాండీ కార్. ఎప్పుడో ఒకసారి మాత్రమే తినాలి, రోజూ కా.
Ready, set, go. Healthy team super ఎనర్జీతో పరుగెడుతోంది.
వెళ్దాం, మనకు పవర్ ఉంది.
జంకీ జంకీస్ మొదట ఫాస్టు, కానీ ఇప్పుడు నిద్రగా, అలసటగా.
ఇంకేమీ పరిగెత్తలేము.
రోజూ ఫలాలు, కూరగాయలు తినండి.
నన్ను కొన్నిసార్లు మాత్రమే తిను, ఓకే?
హెల్తీ ఫుడ్ తింటే నీ హృదయం, పళ్ళు, మెదడు అన్నీ హ్యాపీగా ఉంటాయి. Healthy food, strong body, long energy. Healthy hero అవ్వండి పిల్లలు. హెల్తీ ఫుడ్ తినండి, ఎనర్జీగా ఉండండి, రోజూ స్మైల్ చేయండి. PGPM Creative Studio తో మరో ఫన్ వీడియోలో కలుద్దాం.